హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా బాగున్నాను. అది ఉంటున్నాం. ఇప్పుడు టెంపుల్కి అయితే వచ్చాము. అది కింద గాలి గోపురం, అది ఇది నరసింహస్వామి టెంపుల్. ఈ సైడ్ ఉండేది గోల్డెన్ కలర్ ఉండేది. ఇది వెనక సైడ్ పెద్ద ఫ్యాన్లు అయితే తిరుగుతున్నాయి. ఈ గాలికి చాలా పెద్ద గాలి అయితే వస్తుంది. లొకేషన్ చాలా బాగుంది కదా, పైన నుంచి చూస్తే నెల్లూరు అంతా చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే చూస్తూ ఉన్నారు, ఫ్యాన్లు ఏంది ఇంత పెద్దగా తిరుగుతున్నాయి అని. ఇంక నేనైతే దర్శనం అయితే చేసేసుకున్నాము. చుట్టుపక్కలంతా కోతులే ఉన్నాయి. మా పిల్లలు కోతులకి కొబ్బరి చిక్క అయితే వేస్తున్నారు. కోతులన్నీ వచ్చేస్తున్నాయి. ఇక్కడైతే ఇంకెందుకు అని చెప్పి ఇక్కడైతే మేమైతే కూర్చునేసాము. ఇంకా మా ఆయన మా పిల్లలు అయితే కూర్చున్నారు. కాస్త నేనుండి ఇప్పుడు ఇటు సైడ్ అయితే బాగా లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈసారి చూపిస్తారండి చూడండి. పైనుంచి నెల్లూరు ఎంత కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. వాతావరణం చాలా బాగుంటుంది, చల్లగా. మాకైతే ఎండే లేదు, చల్లదనం అయితే చాలా ఎక్కువ ఉంది. అందుకని జర్నీ అయితే బాగా జరిగింది మాకు. అదే ఎండ కానీ ఎక్కువగా ఉంటే అస్సలు చేయలేము అసలు. ఏంటో మా అదృష్టం ఈరోజు చాలా బాగా జరిగింది జర్నీ.